ధన్వంతరి మానవజాతికి ఆయుర్వేద జ్ఞానాన్ని అందించారని బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ తెలిపారు. ఆయుర్వేద వైద్యానికి నేటికి ఎంతో ప్రాముఖ్యత ఉందని అన్నారు. ఆయుర్వేదానికి మూలపురుషుడు ధన్వంతరి జయంతి సందర్భంగా నల్గొండ ఆయుష్ డిపార్ట్మెంట్ ఆయుర్వేద డిస్పెన్సరీ ఆధ్వర్యంలో పట్టణంలోని ఎనిమిది, తొమ్మిది వార్డుల ప్రజలకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వార్డు మాజీ కౌన్సిలర్, బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ ధన్వంతరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం ఈ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధన్వంతరి మానవజాతికి ఆయుర్వేద జ్ఞానాన్ని అందించారని, ఆయుర్వేద వైద్యాన్ని నేటికి ఎంతో మంది నమ్ముతారని తెలిపారు. ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ప్రజలకు ఉచిత ఆరోగ్య చికిత్స చేయడంతో పాటు యోగా పట్ల అవగాహన కల్పించడం అభినందనీయమని అన్నారు. ఆయుర్వేద చికిత్స ద్వారా అనేక దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని, గతంలో దేశమంతా వణికించిన కరోనా లాంటి రోగాలను ఆయుర్వేద చికిత్స ద్వారా పూర్తిగా తరిమికొట్టారని అన్నారు. Senior medical officer doctor Suhasini Solomon మాట్లాడుతూ ఈ ఉచిత ఆరోగ్య శిబిరంలో ఆయుర్వేద ఆరోగ్యం, యోగా గురించి ప్రజలకు వివరించడంతో పాటు ఇంట్లో ఉండే ప్రకృతి వైద్యం పట్ల అవగాహన కల్పించామని తెలిపారు. పురాతన కాలం నాటి నుండి ఆయుర్వేదంకు ఎంతో ప్రాధాన్యత ఉందని అన్నారు. ఈ శిబిరంలో సుమారు రెండు వందల యాభై మందికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో D P M K Kalyan, medical officer doctor Ruchita, pharmacist Maraboina Chandraiah, yoga ఇన్స్ట్రక్టర్లు మంజునాథ్, శ్రీవాణి, సింగం ప్రవీణ్, కేబీ ప్రసాద్, కోమల, వైష్ణవి, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి టెన్త్ నేషనల్ ఆయుర్వేదిక్ దినోత్సవం సందర్భంగా నల్గొండ ప్రభుత్వ ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్ నుండి ఎనిమిది తొమ్మిది వార్డులకు సంబంధించి పెద్ద ఎత్తున ఉచిత ఆయుర్వేదిక్ వైద్య శిబిరాన్ని నా క్యాంప్ కార్యాలయం దగ్గర నిర్వహించుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఆయుర్వేదిక్ ఉచిత శిబిరాన్ని వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ఆయుర్వేదిక్ సంబంధించి జలుబు కానీ, తర్వాత ఆయాసం కానీ అనేక సమస్యలకి మరి ఆయుర్వేదిక్ మెడిసిన్ మంచిగా పనిచేస్తుందని చెప్పేసి, అదేవిధంగా యోగాని కూడా ప్రతినిత్యము మార్నింగ్ చేయాల్సినటువంటి యోగాని గురించి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనము డైలీ తీసుకోవాల్సిన ఫుడ్ను కూడా ఏందనేది దాని గురించి మేడం సుహాసిని మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలా గొప్ప కార్యక్రమము. ఎందుకంటే ఆయుర్వేదిక్ ఇలా టెన్త్ నేషనల్ డే సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడము, తర్వాత అందరికీ ఉచితంగా టెస్టులు అయితేంది, అదేవిధంగా మెడిసిన్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా. పెద్ద ఎత్తున ఈ రెండు వార్డులకు సంబంధించి మహిళలు, పెద్దలు, చిన్నారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి ప్రభుత్వం ఆసుపత్రి నుండి వచ్చేసినటువంటి ఆయుర్వేదిక్ టీం మెంబర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
పదవ జాతీయ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా మేము ఆయుర్వేద డిస్పెన్సరీ నల్గొండ హెడ్ క్వార్టర్స్ తరపున రామరాజు యాదవ్ గారి ఆ, క్యాంప్ ఆఫీస్లో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. పబ్లిక్ నుంచి రెస్పాన్స్ చాలా బాగుంది. సో ఇందు మూలంగా మేము ఏం చెప్పదలుచుకున్నామంటే, కేవలం దీర్ఘకాలిక రోగాలకి మాత్రమే కాకుండా అక్యూట్ డిసీజెస్ అంటే ఆ, జ్వరము, దగ్గు, జలుబు, జిఐటి డిజార్డర్స్ అంటే అజీర్తి, ఆ, గ్యాస్ సమస్యలు, యానోరెక్టల్ డిజార్డర్స్ అన్నిటికీ ఆయుర్వేదంలో మంచి మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి ఆ, కొత్తగా మేము ప్రవేశపెట్టింది ఏంటంటే ఆ, యోగా ఇన్స్ట్రక్టర్స్ని కూడా ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున రిక్రూట్ చేసుకున్నాము. ప్రతిరోజు ఆ, మా డిస్పెన్సరీ దగ్గర యోగా క్లాసెస్ కూడా జరుగుతాయి. సో జనాలు మా సర్వీసెస్ని అవైల్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.